హాయ్ అండి, Teluginti atha kodalu ruchulu స్వాగతం అండి. మీరందరూ బాగున్నారండి? మేము బాగున్నామండి. మీరందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి వెరైటీ అటుకులు చేస్తున్నాను అండి. చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. అలాగే పిల్లలు తిన్నా పెద్దవాళ్ళు తిన్నా ఇబ్బంది లేకుండా కడుపు నొప్పులు అవి రాకుండా ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయండి. ఎలా చేసామంటారా? ఒక కప్పు అటుకులు, అరకప్పు పుట్నాల పప్పు అంటే వేపుడు శనగపప్పు అలా దోరగా వేపేసి పొడి చేసేసుకున్నాం. పొడి చేసుకున్న దాన్ని చక్క మిక్సీ పట్టేసుకున్న దాన్ని వరిపిండి 2 కప్పులు వరిపిండి అండి, రెండు కప్పులు పోసాం. వాము నలిపి వేస్తున్నాను అనమాట. నలుపుకున్న వాము వేసేసుకుని నువ్వులు కొన్ని నువ్వులు వేసుకుని కొద్దిగా ఉప్పు వేసేసి, అయిగోండి నువ్వులు ఎంత బాగున్నాయోనండి జంతికలు. మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా కమ్మగా ఉన్నాయండి. ఎవరికైనా పెట్టినా ఎంత బాగున్నాయోనండి, ఎలా చేశారనేసి అన్నారు. అంత టేస్టీగా ఉంటాయి. మీ పిల్లలకి చేసి పెట్టండి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు పిల్లలు తినటానికి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బాగుంటాయి తినటానికి. ఒక స్పూన్ నెయ్యి వేసానండి. నెయ్యి ఎందుకు వేసానంటారా? కొద్ది టేస్ట్ బాగుంటుంది, వాసన బాగుంటుందని వేసాను. అదిగోండి పచ్చిమిరపకాయ మనకు కావలసినంత కారం అంటే ఎన్ని పచ్చిమిరపకాయలు పడతాయో పిండిని పెట్టి కారంను పచ్చిమిరపకాయలును అల్లం ముక్కను పేస్ట్ చేసాం. పచ్చికారమే బాగుంటుందండి జంతికల్లో. మనం ఎండి కారపొడి వేసుకునే కన్నా ఇది బాగుంటుంది అనమాట. అందుకని నేను పచ్చికారమును అల్లం కలిపి మిక్సీ పట్టి మెత్తగా అయిపోయిందండి, అది వేసేసాను. ఒక స్పూన్ నెయ్యి ఎందుకు వేసానంటే గుల్లదనం కోసం కాదండి, గుల్లదనం ఆల్రెడీ అటుకులు అవి వేసాం కదా సరిపోతుంది. ఇది ఎందుకు వేసాను అంటే టేస్ట్ బాగుంటుందండి. తినేటప్పుడు ఫ్లేవరు నిలవ ఉన్నా సరే పాడవదు, నెయ్యి వాసన బాగుంటుంది అనమాట. పిల్లలు ఇష్టంగా తింటారండి. చాలా బాగున్నాయి. మా ఇంట్లో ఎన్నో రోజులు కూడా రావయ్యి. అలాగ అయ్యేలాగా వేసి ఇప్పుడు నీళ్లు పోసేసి మన చపాతీ ముద్దలాగా ముద్ద కట్టేసుకోవటమే. ఈజీగా చేసేసుకోవచ్చండి. కొంచెం వరిపిండి ఉంటే ఇంట్లో అన్నీ ఉన్నాయి కదా, సన్నీళ్ళేనండి, వేడి నీళ్ళు కాదు. సన్నీళ్ళు పోసేసి అలా ముద్ద కట్టేసాను. ముద్ద కట్టిన దాన్ని చక్కగా నూనె పెట్టేసుకుని మనం జంతికలు దేని మీద అపకల మీద వాటి మీద ఒత్తేసుకుని అవి అందులో నూనెలో వేసేసుకోవచ్చు. ఎంత రానోళ్ళైనా చేసుకోవచ్చండి, బాగుంటాయి, చాలా టేస్టీగా చక్కగా ఉంటాయి. అయిగోండి అలాగ అపక చిల్లులు అప్పుకుంటే ఆపక మీద వేసేసి ప్లేట్ల మీద వేసి నూనెలో వేసేసాను అనమాట. ప్లేట్ల మీద ఇగో ఒత్తాం, ఆ ఒత్తిని నూనెలో వేసేసుకుని చక్కగా దోరగా వేపేసుకుని ఒకేసారి ఐలో పెట్టకుండా కొంచెం ఐలో పెట్టిన తర్వాత సిమ్లో పెట్టుకుంటేనండి జంతికి నలుపు రాదు, టేస్ట్ బాగుంటుంది. అదిగోండి అన్నీ రెడీ అయిపోయినాయండి. రెడీ చేస్తాం. అవి అలా వేపుకోవాలి కరకరలాడుతా స్మూత్గా.
మా దేవాంశ్ చూడండి పోటీ పడుతున్నాడు తింటకి.
అదండి. ఇప్పుడు మా మనవడు నేను పోటీ పడుతున్నాం అనమాట తింటాకి. చూసారా? అలా చిదిపితేనండి క్రిస్పీగా బాగా వస్తాయి, చక్కగా ఉంటుంది అనమాట. అసలు జంతికి ఎడదో, పైగా చేసిన తర్వాత టేస్ట్ అలా ఉంటుంది, క్రిస్పీనెస్ కూడా అలా ఉంటుంది. అయిగోండి, చూసారు కదా ఎంత బాగున్నాయోనండి. మా వాడు చిన్నోడు ఆడు కరకరకర నవ్వులేస్తున్నాడు, బాగున్నాయి బాగున్నాయి అనేసి. అయిగోండి, చూసారు కదా, మీ అందరికీ నచ్చిందండి. నచ్చినట్లయితే చేసుకోండి, పిల్లలకి పెట్టండి, పెద్దోళ్ళు తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అని ఆప్షన్.